సమయం వచ్చేసి రాత్రి చూడండి, మీరు లైవ్లో చూసేసి దగ్గర దగ్గర ఎనిమిదిన్నర సమయం అయింది. ఈరోజు మైదుకూరు పట్టణం నందు జరిగిన ఆప్సారి కార్యక్రమం నందు అక్కడ చాలా రకాల భోజనాలు మిగిలాయని శ్రీ వినాయక ఫౌండేషన్ టీముకు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడంతో సమాచారం అందుకున్న మేము వెంటనే పేదవారికి ఏ సమయమైనా సరే ఆకలి తీర్చాలని వెంటనే Sri Vinayaka foundation food vehicle తీసుకొని మైదుకూరు పట్టణం నందు వెళ్ళి అక్కడ మిగిలిన భోజనాలన్నీ సేకరించి మీరు లైవ్లో చూడండి. దువ్వూరు పట్టణం నందు ఎస్టీ కాలనీ పేదలు చూడండి, ఇస్త్రాకులు తీసుకుని ఎలా వాళ్ళు ఆహారం కోసం ఎదురుచూస్తున్నారో. సమయం తొమ్మిదైనా సరే భోజనాలు తీసుకెళ్ళిన వెంటనే వాళ్ళు పరిగెత్తుతూ వచ్చి ఆ భోజనాలు పెట్టించుకొని తినడం చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే సృష్టికి మూలం ఆహారమే. కావున దయచేసి ఆహార పదార్థాలు దుబారా చేయొద్దని కోరుకుంటున్నాము. ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సహకారాన్ని అందించండి. ఆర్థికంగా సహకారం అందించడం వల్ల చాలామందికి ఇంకా భోజనాలు మేము అందించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.